Praise the Lord. Welcome back to my channel G S Vihari. ప్రపంచంలో ఎవరైనా తప్పు చేస్తే వారికి తగిన శిక్ష విధిస్తారు. అది ఏ దేశమైనా సరే. కఠినమైన శిక్షలు ప్రపంచంలో అనేకమైనవి ఉన్నాయి. కానీ వాటిలో కొన్ని మాత్రము మనం వింటేనే భయపడతాం. ఉదాహరణకు ఇత్తడి ఎత్తు ఆకారం గల దానిలో మనిషిని వేసి కాల్చి చంపటం, మనిషిని కట్టివేసి అతనిపై పురుగులు వేసి వాటి ద్వారా మనిషిని చంపటం, ఎలుకను పంపి చంపటం, మనిషి బ్రతికుండగానే శీలలు పొడిచి చంపటం, ఏనుగులతో హింసాత్మకంగా చంపటం, మనిషిని కట్టివేసి అతని ఒక్కొక్క అవయమును నిదానంగా నరికివేస్తూ చివరకు గుండెను కోసి చంపటం, అగ్నిలో కాల్చి చంపటం, రంపాలతో కోసి చంపటం, చర్మాన్ని ఒలిసి చంపటం, ఒక వ్యక్తిని కట్టివేసి ఒక సంచిలో వేసి అందులో విషపూరితమైనటువంటి జంతువులను వేసి క్రూరంగా చంపటం, ఇలా మరెన్నో ఘోరమైన భయంకరమైన శిక్షలు పూర్వము విధించేవారు. వాటిలోకెల్లా అతి క్రూరమైనది సిల్వ మరణం. అవును, మీరు విన్నది నిజమే. ఒక మనిషిని సిల్వ వేయడం అన్నిటికన్నా క్రూరమైనది. ఇది నేను చెప్తున్నది కాదు. రోమన్ పండితుడు, తత్వవేత్త, రచయిత అయిన సిసెరో అనే చరిత్రకారుడు. అత్యంత క్రూరమైన ఈ శిక్ష రోమన్ వారికి శరీరపరంగానే కాదు, కళ్ళకు కనిపించకుండా చెవులకు వినిపించనంత దూరంగా ఉండాలి అని తెలుపుతున్నారు. సిల్వ వేయటం రోమన్ పౌరులను ఎంత భయపెట్టేసింది అంటే వారు సిల్వ అనే మాటను పలకడానికి కూడా భయపడేవారు. సిల్వ శిక్ష అన్ని రకాల మరణం కంటే అత్యంత దారుణమైన మరణం. ప్రముఖ చరిత్రకారుడు జోసెఫస్ రాశాడు. సిల్వ వేయటం, సిల్వ మరణం పొందటం అంత ఘోరమైన భయంకరమైన శిక్షణ. అసలు సిల్వ ఎలా వచ్చింది, దాని చరిత్ర ఏమిటి, సిల్వను ఎన్ని రకాలుగా వేస్తారు, యేసును ఏ రకమైన పద్ధతిలో సిల్వ వేశారు, సిల్వను ఎవరికి వేస్తారు, అసలు ఈ సిల్వను ఏ విధంగా వేస్తారు, ఈ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను చూడండి. క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో పురాతన మెసొపొటేమియా ప్రాంతంలో ఈ సిల్వ వేసే శిక్షను ప్రారంభించినట్లు, అక్కడి గోడల మీద ఈ సిల్వ వేసే చిత్రాలు చెక్కబడి ఉన్నట్లు గుర్తించారు. అక్కడి ఖైదీలకు ఈ సిల్వ వేసే శిక్షను విధించేవారు. మొదటిగా ఈ పద్ధతిని ఒక ఆకారంలో కాకుండా ఒక స్తంభానికి లేదా చెక్కకు వేసేవారు. కొంతమందిని వారి ప్రక్కటెముక ద్వారా కొయ్యను చూపించి వ్రేలాడదీసేవారు. ఇది కొయ్య మీద ఉరితీయడం బట్టి పద్ధతుల ద్వారా వచ్చి ఉండవచ్చు. ఎస్తేరు గ్రంథంలో చెప్పబడిన రీతిగా హామాను ఉరికొయ్య మీద ఉరితీయడం జరిగింది కదా, బహుశా దాని నుండే ఈ సిల్వ పద్ధతి వచ్చి ఉండవచ్చు. ఇక్కడ ప్రారంభించబడిన ఈ పద్ధతిని గ్రీకులు వ్యతిరేకించినప్పటికీ అలెగ్జాండర్ the great స్వయంగా ఫొనీషియన్ నగరమైన టైర్ నగరం ముట్టడిలో రెండు వేల మంది ఖైదీలను సిల్వ వేశారు. అలెగ్జాండర్ జెన్నాయిస్ జుడియా రాజు కూడా పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడిన పరిసయ్యులు సద్దూకయ్యులలో సద్దూకయ్యుల సహకారంతో ఒకే రోజు ఎనిమిది వందల మంది పరిసయ్యులను సిలువ వేశారు అని, వారి భార్యలను మరియు పిల్లలను వారి కళ్ళ ముందే ఉరితీసి చంపి ఒక రక్తపాత భయంకరమైన పరిస్థితిని సృష్టించాడని చరిత్రకారులు తెలుపుతున్నారు. తరువాత వారి నుండి క్రీస్తు పూర్వం రెండు వందల అరవై నాలుగు నుండి నూట అరవై ఆరులో రోమన్ రాజాలు సిలువ వేయడం నేర్చుకున్నాయి. ఒక సందర్భంలో బానిసలను ఏకంగా ఆరు వేల మందిని ఇరుప్రక్కల సిలువ వేశారు. వారి శరీరాలను ఎవరు ముట్టకుండా అలానే ఉంచినప్పుడు పురుగులు, కుక్కలు, పక్షులు వచ్చి తినటం, ఆ హింసను గూర్చి తెలిసిన వారు ఆ సిల్వ మాట వింటేనే భయపడేవారు. అటువంటి భయంకరమైన పద్ధతి సిల్వ వేయటం. యేసుక్రీస్తు ఉన్న సమయంలో ఈ రోమన్లే రాజ్యాన్ని పరిపాలిస్తుండేవారు. సిల్వను ఎన్ని రకాలుగా వేస్తారు అంటే, మొట్టమొదటిలో సిల్వను ఒక కొయ్యకు లేదా చెక్కకు వేసేవారు. తరువాత తర్వాత ఆ కొయ్యను కొన్ని ఆకారాలలో తయారు చేసి సిలువ వేసేవారు. అందులో నాలుగు ఆకారాలు అధికముగా వాడేవారు. అందులో ఒకటి గ్రీక్ క్రాస్ లేదా గ్రీకు సిలువ. ఇది నిలువుకు ఒక కొయ్య, అడ్డమునకు ఒక కొయ్యను కడతారు. అవన్నీ సమాన భాగాలుగా ఉంటాయి. రెండవది లాటిన్ సిలువ. ఇందులో మూడు భాగాలు సమానంగా ఉంటాయి. ఒక భాగం మాత్రం పొడవుగా ఉంటుంది. ఇదే యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడినటువంటి సిలువ ఆకారం. మూడవది టౌ సిలువ. ఇది గ్రీకు అక్షరం టౌ ఆకారంలో ఉండటం ద్వారా ఆ పేరు వచ్చింది. ఇది మనకు టీ ఆకారంలో ఉంటుంది. నాలుగవది ఎక్స్ సిలువ. ఇది నాలుగు సమాన భాగాలు కలిగి ఎక్స్ ఆకారంలో ఉంటుంది. అపోస్తుడైనటువంటి ఆంద్రేయ ఈ ఎక్స్ ఆకారంలోనే సిలువ వేయబడ్డాడు. Byzantine cross, patriarchal cross, double cross, cross of Lorraine, papal cross, ringed cross, forked cross, Coptic ankh. ఇంకా ఎన్నో రకాల ఆకారాలలో సిలువలు కూడా ఉన్నాయి. ఇన్ని ఆకారాలలో ఎందుకు సిలువలు వేశారు అంటే, సిలువ వేయబడిన వారిపై ఉన్న కోపము మరియు ద్వేషమును బట్టి వారు రాక్షస ఆనందం పొందడానికి వారిని వివిధ ఆకారాల్లో వివిధ రకాలుగా సిలువ వేసేవారు. సరే, ఇన్ని రకాల సిలువలు ఉన్నాయి. మరి ఆ సిలువ ఎవరికి వేస్తారు? ఆ రాజ్యానికి లేదా దేశానికి ఎవరైతే బానిసలుగా వస్తారో వారు వారి యజమానులకు లోబడకుండా వారికి వ్యతిరేకమైనటువంటి పాపము చేసినప్పుడు వారిని సిలువ వేస్తారు. సముద్రపు మార్గంన ఎవరైనా దొంగలు వచ్చినప్పుడు వారిని సిలువ వేస్తారు. మతపరంగా ఎవరైనా ఆ దేశంలో లేదా రాజ్యంలో వ్యతిరేకం చేపడితే వారిని సిలువ వేస్తారు. రాజకీయ పరంగా వారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారిన వారిని సిలువ వేస్తారు. రాజద్రోహం చేసిన వారికి సిలువ వేస్తారు. యుద్ధంలో ఓడిన వారి సైన్యంనకు సిలువ వేస్తారు. యుద్ధంలో అధికారం వహించిన వ్యక్తి విఫలమైతే అతనికి కూడా సిలువ వేస్తారు. కొంతమంది ఖైదీలను సిలువ వేస్తారు. ఇంకా కొన్ని రకాల కారణాలతో సిలువ వేస్తారు. అయితే ఈ సిలువ ఏ విధంగా వేస్తారు? ఇది అన్నిటికంటే ప్రాముఖ్యమైన విషయం, గమనించండి. సిలువ వేయబడాలి అంటే ఆ వ్యక్తిని గురించిన వాదనలు జరగాలి. నిజంగా ఆ వ్యక్తి సిలువకు అప్పగించాలా లేదా అనేది అనేకమైన వాదనలు జరిగిన తర్వాత నేరం రుజువైతే ఆ వ్యక్తికి సిల్వ శిక్ష విధిస్తారు. సిల్వ శిక్ష అమలు చేయడానికి ప్రత్యేకించబడిన వంద మంది సైనికులు ఉంటారు. వీరు శతాధిపతి ఆధీనంలో ఉంటారు. సాధారణమైనటువంటి సైనికులు ఈ సిల్వ శిక్షను వేయలేరు. ఈ సిల్వ శిక్షలో మొట్టమొదటిగా కొరడాలతో కొడతారు. అది ఎలా అంటే వారి ఒంటి మీద ఒక నూలు పోగు కూడా ఉండకుండా నగ్నంగా చేస్తారు. అది వారిని అవమానించడానికి. తర్వాత ఒక కొయ్యకు లేదా మొద్దుకు భూమిలో పాతి ఉన్న దానికి ఆ వ్యక్తిని తాళ్లతో కడతారు. తర్వాత అతన్ని కొరడాలతో కొడతారు. యేసుక్రీస్తు ప్రభువును కూడా ఆ కొరడా దెబ్బలు కొట్టారు. ఆ కొరడాను తోళ్లతో తయారు చేస్తారు. దాని చివరన ఎముకలు లేదా మేకులు లేదా సీసం వంటివి అమరుస్తారు. వాటితో ఇద్దరి సైనికులు అటు ఇటు నిలవబడి అతన్ని కొడతారు. ఒకవేళ యూదులకైతే కొరడా దెబ్బలు నలభైకి మించి కొట్టకూడదు అని యూదుల నియమం ఉంటుంది. కొరడాలతో కొట్టడం ద్వారా మనిషి షాక్ స్టేజ్లోనికి వెళ్ళిపోతాడు. అంటే అతని శరీరంలో ఉండే రక్తం అధికంగా కోల్పోయిన తర్వాత సాధారణ స్థితి నుండి అపస్మారక స్థితిలోనికి వెళ్ళిపోతాడు. తన గుండె అధికంగా కొట్టుకుంటుంది. రక్త ప్రసరణ అధికంగా పెరుగుతుంది. శ్వాస తీసుకోవడం కష్టతరంగా అధికంగా తీసుకోవడం జరుగుతుంది. దాని ద్వారా ఆ వ్యక్తికి బయట ఏం జరుగుతుందో కూడా అర్థం కాని స్థితిలోనికి వెళ్ళిపోతాడు. తర్వాత అది సిల్వ వేసే ప్రదేశము వరకు సిల్వను మోపించడం. అప్పటికే శరీరంలో రక్తం అధిక మోతాదులో కోల్పోయిన వ్యక్తిని నగ్నంగా దాదాపు నూట ముప్పై ఐదు నుండి నూట ఎనభై కిలోల బరువైన సిల్వను మోపిస్తూ ఊరికి బయట రహదారి ప్రక్కన ఎత్తైన స్థలము వరకు ప్రజల రద్దీ అధికంగా ఉన్న మార్గం గుండా అక్కడి వరకు మోపిస్తారు. ఒకవేళ వారు అక్కడి వరకు ఆ బరువైన సిల్వను మోయలేకపోతే చూస్తూ ఉన్న ప్రజల నుండి ఒక వ్యక్తిని బలవంతంగా లాగి ఆ సిల్వను మోపిస్తారు. ఇదే మనం యేసు సిల్వ మోయటంలో సీమోను ద్వారా సిల్వను మోపించడం చూస్తాం. అప్పటికే అతని మానసిక స్థితి దెబ్బతింటుంది. శారీరకంగా హింసను అనుభవిస్తాడు. ఇక సిల్వ వేయడం. ఆ వ్యక్తిని ఆ సిల్వ పైన ఉంచి పదమూడు నుంచి పద్దెనిమిది సెంటీమీటర్లు లేదా ఐదు నుంచి ఏడు అంగుళాల మేకులను చాచిన చేతులకు కాళ్లకు దించుతారు. కొంతమందిని నాలుగు మేకులతో సిల్వ వేస్తారు. కొంతమందిని మూడు మేకులతో సిల్వ వేస్తారు. అది సిల్వ ఆకారంను బట్టి ఉంటుంది. తర్వాత ఆ సిల్వను బట్టి భూమిలో ఆ సిల్వను నాటుతారు. ఈ చాచిన చేతులు కాళ్లకు వేసిన మేకులను బట్టి నరముల ద్వారా అధికమైనటువంటి ఒత్తిడి, వేదన ఆ వ్యక్తి అనుభవిస్తాడు. చేతి నరముల బాధ నుండి తప్పించుకోవడం కోసం కొద్దిగా కాలిని ఆధారం చేసుకుంటే కాలికి వేసిన మేకుల ద్వారా కాలి నరము అధికమైనటువంటి వేదన కలిగిస్తుంది. దీనితో సమయం గడిచే కొద్దీ కాళ్ళు చేతుల కండరాలు పనిచేయకుండా పోతాయి. తద్వారా శరీరం తిమ్మిరికి గురవుతుంది.
అప్పుడు శరీరంలోని ఊపిరితిత్తులు ఊపిరి పీల్చుకుంటుంది కానీ వదలలేదు. అప్పుడు శరీరంలో కార్బన్ డైఆక్సైడ్ అధికంగా పెరిగి మనిషి చనిపోతాడు. మనిషి చనిపోయినా కనికరం ఉండదు. ఆ శరీరము అలాగే ఆ సిల్వపైనే ఉంచుతారు. వారిని కాకులు, గ్రద్దలు, పురుగులు తినటం మొదలు పెడతాయి. అలా శరీరం పూర్తిగా కుళ్ళిపోయి అక్కడి వాటికి ఆహారంగా మారుతుంది. ఇంకా కొద్దిగా శరీరము, ఎముకలు మిగిలి ఉంటే వాటిని ఆ కొండ గృహల్లో విసిరి పారేస్తారు. వాటిని కుక్కలు తింటాయి. అంతటి దారుణమైన విధంగా సిలువ వేస్తారు. ఇక్కడ మీకొక విషయం చెప్పాలి. ఇప్పటి వరకు మీకు తెలిసింది సాధారణంగా అందరూ ఎలా సిలువ వేయబడతారు అని మాత్రమే. యేసుక్రీస్తు ప్రభు ఎలా సిలువ వేయబడ్డారు అని తెలుపబడలేదు. కానీ ఒక్క మాటలో చెప్పాలి అంటే దీనికి వంద రేట్లు అధికంగా యేసుక్రీస్తు వారు భారంగా, వేదనకరంగా సిలువ వేయబడ్డారు. అది కేవలం నీ కోసమే. నీ ఆత్మ ఆయన రూపము వలె మార్చబడాలి అని, నిన్ను తనతో పాటు పరలోకంలో చూడాలి అని. కానీ నీవు ఎటువైపుకు పరిగెడుతున్నావు? నీ కొరకు ప్రాణం పెట్టిన యేసు వైపుకు పరిగెడుతున్నావా? ఆయన కోసం జీవిస్తున్నావా? నీ కోసం రక్తం కార్చిన యేసుక్రీస్తు నిన్ను ప్రేమిస్తున్నారు. ఆయన నిన్ను తన పిల్లలుగా మార్చాలి అని ఆశపడుతున్నారు. నీవు ఆయన కొరకు జీవించాలి అని ఆశ కలిగి ఉంటే దేవుడు ఆ ఆశను తృప్తిపరుస్తారు. దేవుని కృప మనకు తోడుగా ఉండునుగాక. ఆమెన్. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు thank you. Praise the Lord.